హాయ్ అండి, ఈరోజు పెళ్లి భోజనానికి వెళ్తున్నాను. ఆ పెళ్లి భోజనానికి ఇలాగా ప్రయాణం అయ్యి ఉన్నాము వెళ్దామని. ఈ శారీ కట్టుకున్నానండి, బాగుందా? అలా ఇలాగే కొంచెం నగలు కూడా లైట్గా వేసుకున్నాను, ఎక్కువ కాకుండా. అమెరికాలో పెళ్ళి ఎలా ఉంటుందో చూద్దామని వెళ్తున్నాను. కొంచెం తయారయ్యి వెళ్ళాలి కదా మరి పెళ్ళి అంటే. అమెరికాలో పెళ్ళి అంటే చూద్దాం, ఎప్పుడు చూడలేదు కదా, అందుకని వెళ్తున్నాను అనమాట. శారీ చూసారు ఎలా ఉందో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీని మీదకేమో ఈ నగలు వేసుకున్నాను, ఇంకా అంతకన్నా ఎక్కువగా వేసుకోలేదండి. ఇలాగే సింపుల్గా తయారయ్యాను. ఇంక బయలుదేరదాం కదా అని ఇంకా మధ్యాహ్నం భోజనాలండి, రండి మరి వెళ్దాం. ఇప్పుడైతే మరి పెళ్ళికైతే ఉత్తినే వెళ్ళకూడదు కదా ఊరికని, అందుకని గిఫ్ట్ తీసుకున్నాను. గిఫ్ట్ పట్టుకుని వెళ్తాము. వెళ్ళి మీకు అక్కడ ఎలా తయారు చేసుకున్నదో అన్నీ చూపిస్తాను, రండి మరి. వచ్చేసామండి. గుడిలో పెళ్ళంట, రాధాకృష్ణుడి గుడి అంట, చాలా బాగుంది. ఇదండి లోనికి వెళ్ళే దగ్గర పెట్టారు వినాయకుడు విగ్రహం. అయ్యండి చూసారా, మండపం ఇలా కట్టారు, చాలా బాగుంది. చూడటానికి చాలా అందంగా ఉందండి. చాలా సింపుల్గా చాలా నిండుగా ఉంది. చూడాలంటే ఇలాగ ఉంటుందేమో అనుకున్నా అనుకోలేదు అసలు. ఇక్కడ వినాయకుడి విగ్రహం చూసారా ఎలా తయారు చేశారో, చాలా బాగుంది. చుట్టూరు పూలు కట్టారు. రాధాకృష్ణుడు గుడి అండి ఇది, చాలా బాగుంది. పువ్వులతో అలా మండపం వేశారు. నేను దండం పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఉయ్యాల కూడా వేశారండి. కృష్ణుడికి చిన్న బొమ్మ పెట్టి అందులో ఉయ్యాల ఊపుతున్నారు. చాలా బాగుంది చూడటానికి. చూసారా అలాగ ఊపుతున్నాను నేను. వచ్చిన వాళ్ళందరూ అలా ఊపుతున్నారండి ఉయ్యాల, మరి ఎందుకో తెలీదు. మండపం అయితే బాగానే ఉంది. హాల్ కూడా చాలా పెద్ద ఉందండి భోజనాలకి అయ్యని. ఖాళీగా ఉందండి. అమెరికాలో ఇంత ఖాళీగా ఉంటుంది అనుకోలేదు నేను. హాలు కట్టాను, మన ఇండియాలో ఎలా ఉంటుందో అలాగే ఉంది. భోజనాలు రెడీ చేసి తెచ్చేసారండి. ఇంకా ఓపెన్ చేయలేదు, అన్నీ రెడీ చేసుకున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేశారు. కవర్లు తీసి బిర్యానీ, వంకాయ కూర వండారు, నాను పప్పు, మామిడికాయ అంట, స్వీట్లు వేసారు. మూడు స్వీట్లు, మూడు రకాలు అన్నీ బాగా పెట్టుకున్నారు. చాలా బాగున్నాయండి భోజనాలు అవన్నీ, బాగా తయారు చేసుకున్నారు. రైస్ కూడా పెట్టారండి. అలాగే పన్నీర్ కూర అన్నీ తయారు చేసి పెట్టారు. ఎందుకంటే భోజనాల కాడకే వచ్చేసాము.
పెళ్ళి అయితే పొద్దుటే జరిగిపోయిందండి. మేము వెళ్ళేటప్పటికి జరిగిపోయింది పెళ్ళి. మేము మధ్యాహ్నం వెళ్ళామండి. వెళ్ళి కనపడేసి గిఫ్ట్ ఇచ్చేసి భోజనం చేసి వచ్చేసాం అనమాట బయటికి. వాళ్ళు కూడా సరే గిఫ్ట్లు ఇచ్చారండి వచ్చిన వాళ్ళందరికీ. వర్షం పడుతుందండి అక్కడ బాగాను. మేము లోనికి వెళ్ళేటప్పటికి వర్షం వచ్చేసింది. గుడి ఎలా ఉంటుందండి. లోన హాల్ ఇలా లైట్ అది బాగుంది, చాలా బాగుందండి. ఆ మండపం హాలు అయితేనే చాలా ఖాళీగా ఉంది. ఎవరైనా మ్యారేజ్లు చేసుకుంటే చాలా బాగుందండి. నేను అమెరికాలో ఎలా ఉంటుంది అంత అలాగ ఉంటుందేమో అనుకున్నాను నేను, కానీ అంత చాలా బాగుంది. ఇంకోండి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు. అవి ఏంటో చూడలేదండి, ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసుకోవాలి కదా. బయలుదేరిపోతున్నాను ఇంటికి. దారిలోను చెరువు ఉందంటే ఇక్కడికి వచ్చాము. చెరువు దగ్గర బాతులు చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. వాటిని చూస్తూ ఒక అరగంట సేపు ఉండిపోయాం అక్కడ. అవి ఏం చేస్తున్నాయి, చెరువులోకి వెళ్తున్నాయి, మళ్ళీ బయటకు వస్తున్నాయి. దగ్గరికి వెళ్ళినా సరే పక్ పోవట్లేదండి, అలా దగ్గర దగ్గర నుంచి ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి ఆ చెరువు దగ్గరికి వీలైతే. దగ్గరేనండి, పక్కనే ఉంది టెక్సాస్లోనే. చాలా బాగుందండి అక్కడ వాతావరణం. అక్కడ పెళ్ళికాయ చూసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాము. టైం ఉంది కదా అని సాయంత్రం చూసేసండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందండి. అమెరికాలో పెళ్ళి ఎలా ఉంటుందో చూసారుగా. భోజనాలు అవి చాలా బాగా పెట్టారు. పెళ్ళి చూడటానికి మాకు కుదరలేదండి, అప్పుడు పెళ్ళి అయిపోయింది కనుక నేను వీడియో తీయలేదు. ఇంకా చూసి లైక్ చేయండి. మరి బాయ్.